కలాకండ్ కావలసినవి: పంచదార 3 టేబుల్స్పన్లు, విరిగిన పాలు లీటర్, చిక్కటి పాలు అర లీటర్, మిల్క్ పౌడర్ కప్పు, నెయ్యి చెంచా, యాలకుల పొడి అర చెంచా, కుంకుమ పువ్వు కాస్త, బాదం పలుకులు 2 టేబుల్స్పూన్లు. తయారీ: విరిగిన పాలను వస్త్రంతో వడకట్టి పనీర్ను చపాతీపిండిలా బాగా కలిపి ఫ్రిజ్లో ఉంచాలి. మర్నాడు మళ్లీ కలిపి పక్కనుంచాలి. అరలీటర్ పాలను కలియతిప్పుతూ సగమయ్యేదాకా మరిగించాలి. అందులో మిల్క్ పౌడర్ జతచేసి ఉండలు కట్టకుండా తిప్పుతుండాలి. చిక్కగా అయ్యాక పనీర్, యాలకుల పొడి, కుంకుమ పువ్వు, పంచదార వేసి కలుపుతూ బాగా దగ్గరపడ్డాక దించేయాలి. పళ్ళెంలో నెయ్యి రాసి ఈ మిశ్రమాన్ని సమంగా సర్ది బాదం పలుకులతో గార్నిష్ చేయాలి. చల్లారాక నచ్చిన ఆకృతిలో ముక్కలు కట్ చేస్తే తియతీయటి కలాకండ్ తిని ఆనందించడమే తరువాయి.